ప్రపంచాన్ని మార్చాలంటే శక్తివంతమైన ఆయుధం చదువు ఒక్కటే. తలదించుకొని నన్ను చూడు, తలెత్తుకునేలా మిమ్మల్ని చేస్తానని పుస్తకాలు అంటాయి. అయితే ఈ విషయాలన్నీ నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, 10వ తరగతి పరీక్షలు ఇంకా ఒక 25 రోజుల్లోనే ఉన్నాయి. 10వ తరగతి పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో నేను ఒక జర్నలిస్ట్గా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల నాలెడ్జ్ లెవెల్ ఎలా ఉన్నాయి, వారు ఎలా చదువుతున్నారు, ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో ఎలా చదువుతున్నారు, వారి స్థాయి ఎలా ఉంది అనేది మా టీంతో ఒక చిన్న సర్వే చేయడం జరిగింది. అంటే ఒక 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఇప్పటి వరకు ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించి 10వ తరగతి ఎగ్జామ్స్ రాసిన విద్యార్థుల భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఎగ్జామ్స్ రాసిన తర్వాత అంటే వాళ్ళ మార్క్స్ ఎలా ఉన్నాయి, దాని తర్వాత భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే దానిపై ఒక చిన్న సర్వే చేయడం జరిగింది. ఆ విషయాలు ఇప్పుడు నా RTQ news వేదిక ద్వారా నేను ఏం అబ్జర్వ్ చేశాను, ఒక జర్నలిస్ట్గా మేము ఏం అబ్జర్వ్ చేశాం అనే విషయాలు మీకు తెలియజేయాలి అని అనుకుంటున్నాను. గత 10 ఏళ్ళుగా అంటే కరోనా ముందు, కరోనా తర్వాత కూడా మనం ఆలోచిస్తే ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులు వారు అంటే ఇప్పుడు వాళ్ళకి బోర్డ్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్తారు. బోర్డ్ ఎగ్జామ్ రాసేటప్పుడు 10వ తరగతి విద్యార్థుల నాలెడ్జ్ లెవెల్స్, వాళ్ళ స్థాయి, వాళ్ళ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత వారి నాలెడ్జ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, వారి స్థాయి ఎలా ఉంది, అసలు వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంది అనే దానిపైన ఒక చిన్న సర్వే చేశాము. అయితే ఆ సర్వేలో మేము చూసింది ఏంటంటే చాలా చాలా అంటే మనకు తెలియని విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆ విషయాలను నేను మీకు ఇప్పుడు చెప్తాను. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పే ప్రతి విషయం ప్రతి గ్రామంలో, అంటే నువ్వు తెలంగాణలో చూసుకుంటే తెలంగాణ ఉమ్మడి మహబూబ్ నగర్ ఎక్కడ చూసుకున్నా దయచేసి యువత, నాయకులు, ప్రజలు ప్రతి ఒక్కరు ఇప్పుడు నేను చెప్పే విషయాలు మీ ఊర్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలను ఒకసారి ఊహించుకోండి. 10 ఏళ్ల నుండి 10వ తరగతి అంటే అసలు ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులు వాళ్ళ స్థాయి ఆ స్కూల్లో ఎలా ఉండే, ఆ స్కూల్లో మార్క్స్ వచ్చిన తర్వాత అంటే 10వ తరగతి ఎగ్జామ్స్ రాసి వాళ్ళకి మార్క్స్ వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్ అంటే ఉన్నత చదువులకు వెళ్ళిన తర్వాత వాళ్ళ స్థాయి ఎలా ఉంది, ఇప్పుడు ప్రజెంట్గా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి ప్రతి ఒక్క యువత మీ మీ ఊర్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులను ఒకసారి మీరు ఊహించుకోండి. మీ ప్రభుత్వ పాఠశాలను ఒకసారి మీరు ఊహించుకోండి. నేను చెప్పిన విషయాలు ఎంతవరకు కరెక్టా కదా మీకు తెలుస్తుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ ద్వారా సిచ్యువేషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఉదాహరణకు ఏదైనా ఒక ప్రభుత్వ పాఠశాల తీసుకుందాం. అందుట్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు 50 మంది ఉన్నారు అనుకోండి. 50 మంది ఏదైనా సెంటర్ పడుతుంది బోర్డ్ ఎగ్జామ్ కాబట్టి. అక్కడ రాసిన తర్వాత మనం ఒక్కసారి ఆలోచిస్తే 50 మందిలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు 45 మంది ఉత్తీర్ణులు అవుతారు.
ఇంకా చాలా గొప్ప విషయం ఏంటంటే 45 మందిలో దాదాపు 15 మందికి 9+ గ్రేడ్ వస్తుంది. అంటే జీపీఏ వచ్చేసి 9+, గ్రేడ్ పాయింట్ యావరేజ్. జీపీఏ అంటే గ్రేడ్ పాయింట్ యావరేజ్ వచ్చేసి 9.5, 9.6. అంటే దాదాపు 600 మార్కులకు 540, 530, 550 ఇలా మార్క్స్ వస్తున్నాయి. ఆ విషయంలో చాలా గ్రేట్. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో చదివి ఇన్ని మార్కులు తెచ్చుకుంటున్నారంటే మనం వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిందే. తల్లిదండ్రులకు కూడా ఒక్కసారికి చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ ఉండి ఇన్ని ప్రభుత్వ పాఠశాలలో చదివి ఇంత గొప్ప మార్కులు తెచ్చుకున్నారంటే మీ పిల్లలు గ్రేట్ అంటే, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనరా, పుత్రుని కనుకొని పోడుగా పుత్రోత్సాహం నాడు కలుగును సుమతి అని తల్లిదండ్రులకు కామన్గా చాలా సంతోషం అనిపిస్తుంటుంది. కానీ మళ్ళీ చెప్తున్నాను, కానీ సినిమా అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. మేము ఏం అబ్జర్వ్ చేసాము అంటే ఒక 10 సంవత్సరాలు మనం నార్మల్గా బ్యాక్ వెళ్ళి ఇప్పటి వరకు కొన్ని కొన్ని స్కూల్స్లో, మన ఎగ్జాంపుల్ నేను ఉమ్మడి మహబూబ్నగర్లోనే ఉన్న కొన్ని పాఠశాలల్ని ర్యాండమ్గా తీసి ఒక సర్వే ప్రకారం చూస్తే మేము అబ్జర్వ్ చేసింది అనే విషయం నేను చెప్తున్నాను. ఎందుకంటే దీనివల్ల మీకు అసలు ఏం జరుగుతుంది, అసలు ఏంటి అంటే నేను ముఖ్యంగా ప్రజలకు ఏం చెప్పాలనుకున్న విషయం మీకు తెలుస్తుంది. ఇక్కడ వరకు బాగానే ఉంది, అందరికీ కూడా 600కి 5, చాలామందికి 540 అట్లా వస్తుంది. మిగతా విద్యార్థులు కూడా 90%, 95% ఉత్తీర్ణులు అవుతున్నారు ప్రభుత్వ పాఠశాల చదివిన తర్వాత. సో ఈ ఉత్తీర్ణులైన తర్వాత నార్మల్గా గ్రామ ప్రజలు కానీ, నాయకులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ విద్యార్థులను అదేవిధంగా వాళ్ళకు చదువు చెప్పిన గురువులను కూడా చాలా మంచిగా సన్మానిస్తారు. పెద్ద పెద్ద నాయకుల దగ్గరకు తీసుకెళ్ళి సన్మానిస్తున్నారు. ఈ వరకు అంతా బాగానే ఉంది. ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇంత మార్క్స్ తెచ్చుకున్న తర్వాత డెఫినెట్గా ఊర్లో వాళ్ళకి కానీ, చుట్టుపక్కల కానీ, బంధువులకు కానీ ఆ విద్యార్థుల మీద ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. 600కు ప్రభుత్వ పాఠశాల చదివి 540 తెచ్చుకున్నారంటే గ్రేట్. డెఫినెట్గా వీళ్ళు భవిష్యత్తులో చాలా గొప్ప డాక్టర్లు, సైంటిస్టులు, పెద్ద పెద్ద ఇంజనీర్లు, మంచి జాబులు చేస్తారని వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరుగుతాయి. ఇంటర్మీడియట్కి వెళ్ళేసరికి వాళ్ళు ఏ గ్రూప్ అయినా తీసుకొని ఇంటర్మీడియట్కి వెళ్ళేసరికి మనం ఇప్పుడు నేను మాట్లాడిన 50 మందిలో 45 మంది ఉత్తీర్ణులు అయింటారు, 15 మంది అయితే అసలు ఇంకా టాప్ మార్క్స్ తెచ్చుకుని ఉంటారు కదా. అందుట్లో మేము అబ్జర్వ్ చేస్తే ఏమవుతుందంటే ఆ 45 మందిట్లో 5-6 మంది కూడా ప్రాపర్గా పాస్ కావడం లేదు. మీరు ఒక్కసారి దయచేసి ప్రతి ఊళ్ళో యువత ఒక్కసారి ఆ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళ లిస్టు తీయండి. ఒక 6 సంవత్సరాల లిస్టును తీసి 10వ తరగతిలో ఇన్ని మార్క్స్ వచ్చింటాయి కదా, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు? నేను 6 ఇయర్స్ ఎందుకు చెప్తున్నానంటే at least inter 2 years, degree 3 years, PG 2 years, okay, MSc కానీ లేకపోతే ఎంటెక్ కానీ ఎంబీఏ కానీ మీరు ఏం చేసినా సరే, ఒక పీజీ లేదు బీటెక్ చేసినా సరే 4 ఇయర్స్, ఎంబీబీఎస్ చేసినా సరే 5 ఇయర్స్, ఏది చూసినా వాళ్ళు పీజీలు ఎంతమంది చేశారు? ఏదైనా ప్రభుత్వ పాఠశాల తీసుకోండి మీరు, 50 మందిలో 5 మంది అయినా సరే ప్రొఫెషనల్గా అంటే మంచి స్థాయిలో ఉన్నారా? అట్లీస్ట్ పీజీ అన్న కంప్లీట్ చేసిన వాళ్ళు 5 మంది ఉన్నారా? నేను మళ్ళీ చెప్తున్నాను, గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకు మార్కులు రావని కాదు, అట్లా వచ్చి మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి 100% సెల్యూట్ చేస్తాము, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని నాలాంటి జర్నలిస్ట్ స్టోరీలే చేస్తాం మాకు ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ ఉంది అంటే. కానీ నేను ఇప్పుడు విద్యార్థులను బ్లేమ్ చేయడం లేదు, కానీ ఇంటర్మీడియట్కి వచ్చేసరికి 50 మందిలో 5 మంది కూడా ఎందుకు పాస్ కావడం లేదు? ఈ విషయంలో మనం ఎవరిని బ్లేమ్ చేయాలి? ఇన్ని మార్క్స్ వచ్చేసరికి అసలు లీడర్ల దగ్గరికి వెళ్ళి సన్మానాలు చేయించుకుంటున్నాం. మాలాంటి రిపోర్టర్స్ కూడా పిలిచి మాకు మంచి మార్కులు వచ్చినాయి జర టీవీలు వేయండి అని ఒక్కొక్కరు తల్లిదండ్రులు అడుగుతారు. సార్ వాళ్ళు కూడా పిలుస్తారుగా మమ్మల్ని. ఒక్కసారి వాళ్ళ డాటా తీసి వాళ్ళ సర్వే మొత్తం చేస్తే చాలా విషయాలు బయటికి పడుతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, టీచర్స్ ఉన్నారు, నేను ఇప్పుడు వాళ్ళని బ్లేమ్ చేయడం కూడా నా ఉద్దేశం కాదు. ఎందుకంటే ఒక ప్రభుత్వ పాఠశాలలో టీచింగ్ చేసే టీచర్స్ మామూలు ఆషామాషి వ్యక్తులు కాదు. వాళ్ళు టీటీసీ చేస్తారు, బీఈడీ చేస్తారు, అదేవిధంగా టెట్ ఎగ్జామ్స్, డిఎస్సి లాంటి ఎగ్జామ్స్, ఇవి కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఇట్లాంటి దాంట్లో మంచి ర్యాంక్స్ తెచ్చి ఎస్జిటిగా, ఎస్ఏగా అంటే ప్రైమరీ స్కూల్లో, హై స్కూల్లో టీచింగ్ చేస్తున్నారంటే వాళ్ళు చాలా చాలా మంచి నాలెడ్జ్ ఉన్న మేధావులే వాళ్ళు. 100% వాళ్ళని కూడా మేధావి వర్గం అంటాం. ఎందుకంటే ఎంతోమంది విద్యార్థులను ఒక మంచి గొప్ప స్థాయిలో నిలబెట్టే గురువులు. అందుకే వారిని గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటాం. వారిని దేవుళ్ళలాగా భావిస్తాం. కానీ ఒక స్కూల్లో వాళ్ళు 4 ఇయర్స్ నుండి ఇదే 10th క్లాస్లో ఉన్న వాళ్ళకు వాళ్ళు 6th class నుండి చెప్తుంటారు. అంటే వాళ్ళు వాళ్ళ దగ్గరనే చదువు నేర్చుకున్నారు కదా. మరి 10thలో వాళ్ళకి అన్ని మార్క్స్ వస్తున్నప్పుడు మిమ్మల్ని పొగుడుతున్నాం, మరి ఇంటర్మీడియట్కి వచ్చేసరికి వాళ్ళు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు అంటే ఎక్కడ లోపిస్తుంది, ప్రాబ్లం ఎక్కడుంది, నేను అదే అడుగుతున్నాను. మరి ఇంటర్మీడియట్లో కొందరు నేను చూస్తే 5 సబ్జెక్ట్స్కు 4 సబ్జెక్ట్స్ ఫెయిల్ అవుతున్నారు. అది కూడా మార్క్స్ ఎలా వస్తున్నాయి అంటే వాళ్ళకి out of 100 they are getting 10 or 15, which is embarrassing, ridiculous. So అయితే నేను ఇంకొకటి, ఈ ఉపాధ్యాయులు కూడా వాళ్ళని మనం ఆలోచిస్తే ఇదే వాళ్ళ పిల్లలు చాలా మంచి స్థాయిలో ఉంటారు. అసలు వాళ్ళ పిల్లలు డాక్టర్స్, ఇంజనీర్స్, ఫారెన్లో ఉంటున్నారు, ఇక్కడిక్కడ ఉంటున్నారు. వాళ్ళ పిల్లలు చాలా మంచి స్థాయిలో ఉన్నారు. ఇదే ఉపాధ్యాయులు వాళ్ళ పిల్లల కంటే వాళ్ళు టీచింగ్ చేసే విద్యార్థుల దగ్గరనే ఎక్కువ సమయం గడుపుతున్నారు. మరి వీళ్ళు ఎందుకు ఇలాగే ఉన్నారు? ఇంకా చిత్రమైన విషయం చెప్తున్నాను. ఇదే ఉపాధ్యాయులు ప్రైవేట్ స్కూల్లో కొన్ని కొన్నిసార్లు గెస్ట్ ఫ్యాకల్టీగా వెళ్తారు. ఎందుకంటే వీళ్ళకున్న నాలెడ్జ్ లెవెల్స్ చాలా గొప్పవి కాబట్టి చెప్పడానికి. అదే కాలేజ్ లెవెల్ కళాశాలకు వెళ్తే గెస్ట్ లెక్చరర్గా వెళ్తారు. మరి అదే ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో విద్యార్థులు ఎందుకు అట్లా అవుతున్నారు?
దయచేసి ఆలోచించండి. అండ్ తల్లిదండ్రులు, నేను ఉపాధ్యాయులని నేను క్వశ్చన్ చేయాలని నా ఇంటెన్షన్ కాదు, తల్లిదండ్రులకు కూడా చెప్తున్నాను, మీరు మీ పిల్లల స్థాయి అంటే వాళ్ళు ఏం చదువుతున్నారు ఒక్కసారి అసలు వాళ్ళకంటే క్వార్టర్లీ అంటే స్లిప్ టెస్ట్ ఉంటాయి, క్వార్టర్లీ ఎగ్జామ్స్ ఉంటాయి, unit test, quarterly exams, half yearly exams, pre finals ఇన్ని ఉంటాయి. ఒకసారి మార్క్స్ ఎందుకు చూడరు? గురువులు పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు అక్కడికి ఎందుకు వెళ్ళట్లేదు? వెళ్ళి వాళ్ళ స్థాయి తెలుసుకోవాల్సింది కదా, స్థాయి తెలుసుకుంటారు. ఒక్కసారి వాళ్ళకి 550, 500 మార్కులు వచ్చినప్పుడు మీరు ఎందుకు అంత ఆర్భటాలు చేసి వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెడుతున్నారు? మీరు కూడా మిమ్మల్ని మీరు మోసగించుకుంటున్నారు. ఈ విషయంలో నేను ప్రతి ఒక్కరికి యథార్థ ఘటన, యథార్థ సంఘటన నేను చూసింది ఒకటి తల్లిదండ్రుల విషయం గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఒక 20 సంవత్సరాల క్రితం జరిగిన విషయం చెప్తున్నా. 20 సంవత్సరాల క్రితం ఎందుకంటున్నా అంటే నేను విద్యార్థిగా ఉన్నప్పుడు నేను పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నా. ఇంకొక విషయం కూడా ఏంటంటే 20 సంవత్సరాల క్రితం ఎడ్యుకేషన్ లెవెల్స్ ఇంకా చాలా తక్కువ ఉన్నాయి. పేరెంట్స్ కూడా they are completely illiterate, they don't know anything about this educational system and all. అయినా కూడా వాళ్ళు పేరెంట్స్ని వాళ్ళు కానీ వాళ్ళ ఇంట్లో కానీ ఎలా ఆలోచించారు అంటే విద్యార్థుల గురించి వాళ్ళకి ఎలా ఇంట్రెస్ట్ ఉన్నది నేను యథార్థ సంఘటన నేను అనుభవించింది నేను మీకు చెప్తాను. మేము స్కూల్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ ఒకరు, ఆ పర్సన్కి ఏంటంటే ప్రీ ఫైనల్ ఎగ్జామ్ సేమ్ ఇలాగే ఇంకా 10th class exams ఒక నెల రోజులు ఉన్నప్పుడు ఎగ్జామ్స్ పెట్టాను. ఆ పర్సన్ మ్యాథ్స్లో very weak, out of 100 pre ఫైనల్లో ఒక స్కూల్లో ఎగ్జామ్ రాసినప్పుడు 64 మార్కులు వచ్చినాయి. నేను క్లియర్గా చెప్తున్నా, 64 మార్క్స్ ఇప్పటికీ జ్ఞాపకం ఉంది, 64 మార్కులు వచ్చినాయి. ఆ బాబు ఇంటికి వచ్చిండు. ఎప్పటిలాగానే పేరెంట్స్ వాళ్ళ అన్న వాళ్ళు రిపోర్ట్ చూస్తారు. రిపోర్ట్ చూసినప్పుడు 64 మార్కులు వస్తాయి. అదే షీట్ని పట్టుకొని, మార్క్ షీట్ని పట్టుకొని ఆ బాబుని తీసుకుని మేము చదువుతున్న ఆ స్కూల్కి తీసుకొచ్చి హెడ్ మాస్టర్ని మ్యాథ్స్ టీచర్ని పిలిపించింది. మా బ్రదర్కి 64 మార్కులు వచ్చినాయి, ఇప్పుడు ఎగ్జామ్ పెట్టండి, ఇప్పుడు ఎగ్జామ్ పెడితే కూడా వానికి 30 మార్కులు రావు, 100% అష్యూర్ చేస్తున్నాను మా తమ్ముడు ఫెయిల్ అవుతాడని చెప్పింది. వాళ్ళు ఉండి లేస్తారంటే మా తమ్ముని స్థాయి ఏంటి, వాడు ఏం చదువుతున్నాడని మాకు తెలుసు, మా సెన్స్ కరెక్ట్ ఉంటే ఇప్పటికీ చెప్తున్నా వాడు 10th class ఎగ్జామ్స్లో మ్యాథ్స్ ఒక్కటి ఫెయిల్ అయిన ఆశ్చర్యం లేదు, వాడు అన్నీ బాగున్నాడు కానీ మ్యాథ్స్ is very weak అని చెప్పింది. అంటే ఆయనకు వాళ్ళ తమ్ముని స్థాయి తెలుసు. మీరు ఈ విధంగా మార్క్స్ ఎక్కువేసి మీరు వాడిని మోసం చేసి, అంటే వాడిని ఏదో అది చేసి అందరూ కూడా మోసం చేయకండి, వాని స్థాయి మాకు తెలుసు, దయచేసి వాడు ఏదో వీక్ ఉన్నాడో అవి మీరు ఇంప్రూవ్ చేయండి, కానీ మార్కులు ఎక్కువేసి ఏదో అంటే పేరెంట్స్కి అందరికీ మీరు మోసం చేయకండి అని చెప్పారు. ఏదైతే పేరెంట్స్ అంటే వాళ్ళ బ్రదర్ చెప్పినట్టే ఆ పర్సన్ 10th class exam జరిగినాయి, బోర్డ్ ఎగ్జామ్లో 32 మార్కులు వచ్చినాయి, మ్యాథ్స్లో ఫెయిల్ అయింది. సరే మళ్ళీ నెక్స్ట్ 1 మంత్కి ఇన్స్టాంట్ ఎగ్జామ్ జరిగింది, పాస్ అయ్యిండు. ఇప్పుడు ప్రజెంట్గా is working in ఎంఎన్సీస్లో వర్క్ చేస్తున్నాడు, 3 పీజీలు చేసిండు, మంచి ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు, is settled down, అంటే మంచి స్థాయిలో ఉన్నాడు. కానీ నేను యథార్థ సంఘటన ఎందుకు చెప్తున్నా అంటే పక్కనుండి నేను దగ్గరుండి చూసిన కాబట్టి నేను చెప్తాను. సో 20 ఏళ్ళ కిందటనే పేరెంట్స్ కానీ బ్రదర్స్ కానీ అట్లా ఆలోచించారంటే ఇప్పుడు మీ నాలెడ్జ్ లెవెల్స్ ఏ రేంజ్లో ఉండాలి, మీ పిల్లల గురించి మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి. కానీ మీరు ఆలోచించట్లేదు. ఏదంటే ఇన్ని మార్కులు వచ్చినాయి చాలు అంటే ఇప్పటి వరకు అప్పటికున్న సంతోషమే మీరు, కానీ లాంగ్ టర్మ్ గురించి మీరు ఆలోచించట్లేదు. అండ్ ఇంకొక విషయం, నేను ఇంతకుముందు చెప్పినట్టు మెయిన్గా యువత దయచేసి మనము 26 జనవరికి 15th ఆగస్టుకు అంటే గణతంత్ర దినోత్సవానికి, స్వాతంత్ర దినోత్సవానికి స్కూల్స్కి గెస్టులకు మాత్రమే పోకుండా దయచేసి వీలు ఉన్నప్పుడు వారానికి ఒకసారి పోయి సార్ వాళ్ళు స్కూల్స్కి రెగ్యులర్గా వస్తున్నారా లేదా, డెఫినెట్గా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఒక యువతగా ప్రతి ఊర్లో మీరు హెల్ప్ చేయండి, అక్కడ హాస్పిటల్స్ కానీ లేకపోతే స్కూల్స్ కానీ అన్నిటికీ. అదేవిధంగా క్వశ్చన్ చేసే తత్వం మన లోపల ఉండాలి, సార్ వాళ్ళు వస్తున్నారా లేదా. నేను ఒక జర్నలిస్ట్గా నాకు యువత కొందరు కొన్ని కొన్ని ఊర్లో ఉన్న యువత నాకు సమాచారం ఇస్తే కొన్ని స్కూల్స్కి వెళ్ళినా సార్ వాళ్ళు రెగ్యులర్గా రాకుండా కొందరు కొందరు ఎలా చేస్తున్నారంటే ఈ టైంలో వాళ్ళ వాళ్ళ సొంత బిజినెస్, రియల్ ఎస్టేట్లు అనుకోండి, లేకపోతే ఫైనాన్స్లు అనుకోండి, చిట్టీలు అనుకోండి, లేకపోతే ఎల్ఐ ఏజెంట్లుగా అవతారం ఎత్తి, సరే ఏజెన్సీ ఎవరిపైన తీసుకున్నప్పటికీ వాళ్ళు అట్లా చేసుకుంటే టైము చదువు విద్యార్థుల కంటే ముఖ్యంగా వాళ్ళ బిజినెస్ మీద పెడుతున్నారని నాకు సమాచారం. అందరూ టీచర్లు కాదు, ఇప్పటికీ చాలామంది టీచర్లు సాయంత్రం అంటే వాళ్ళకి టైం ఒక 5:30కి అయిపోతే కూడా నైట్ 7:30 8 వరకు కూర్చోబెట్టి పిల్లల్ని మంచిగా చదివించడానికి రీడింగ్ అవర్స్ పెట్టి చదివిస్తున్నారు. వాళ్ళకి 100కు 100% పదాభివందనం. కానీ కొందరు గురించి మాత్రమే మాట్లాడుతున్నా, ఆ కొందరు చేస్తున్నారు. ఆ కొందరు మాకు సమాచారం వస్తే ఒకానొక స్థాయికి ఒక జర్నలిస్ట్గా నేను వెళ్ళి కూడా చెప్పాను, సార్ మీరు ఇది రిపీట్ అవుతే నేను నెక్స్ట్ news వేయాల్సి వస్తుంది మీ పైన అని కూడా చెప్పిన. అది వాళ్ళకి తెలుసు, ఈ వీడియో చూస్తారు వాళ్ళు, వాళ్ళకి తెలుసు. ఎవరైతే అట్లున్నారో దయచేసి మీరు పిల్లల పైన కాన్సన్ట్రేట్ చేయండి. నేను వాళ్ళకు ఒక జర్నలిస్ట్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే నేను మళ్ళీ చెప్తున్న విషయం ఏంటి అంటే ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి. మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆలోచిస్తే ఎన్నో ప్లేసుల్లో అంటే ఇప్పుడు మనం ఉమ్మడి మహబూబ్నగర్ తీసుకుంటే మహబూబ్ నగర్ నియోజకవర్గంలోనే చదువుకున్న నాయకులు ఎమ్మెల్యేలు వచ్చిన తర్వాత ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు లాంటి వాళ్ళు డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ అని అంటే మెయిన్గా విద్య పైన కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు కూడా వాళ్ళు చదివేది వాళ్ళకి మైండ్లో ఎప్పటికి జ్ఞాపకం ఉండాలని డిజిటలైజ్డ్ మెటీరియల్ ఇస్తున్నారు. సో అంటే ప్రభుత్వం కూడా ఉపాధ్యాయులకు విద్యార్థులకు కూడా ఉపయోగపడేలా విద్యా వైద్యం పైన చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. మీకు ఎలాంటి సాయం కావాలన్నా ప్రభుత్వం సాయం చేయడానికి రెడీ ఉంది. మీరు దయచేసి మీరు చాలా మంచి మేధావులు, పిల్లల పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఒక్కసారి మీరే ఒక్కసారి ఆలోచిస్తే ఎందుకు గత 10 ఏళ్ల నుండి చూసుకుంటే నిజంగా మీ స్కూల్ నుండి పాస్ అయిపోయిన వాళ్ళు ఒక 4 years 5 years అంటే ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ వరకు అన్న వాళ్ళు వచ్చిండ్రా లేదా, బీటెక్ ఆర్ ఎంబీబీఎస్ ఏదన్నా ఒక మంచి స్థాయిలో పిల్లలు ఉన్నారా? అట్టుంటే మీరు స్కూల్ బయటనే వాళ్ళ ఫోటో పెట్టి పెట్టొచ్చు, ఇగో చూడండి వీళ్ళు మీ అన్నలు ఈ స్కూల్లో చదివి ఈ స్థాయిలో ఉన్నారు, ఒక మంచి అంటే డిపార్ట్మెంట్ కానీ లేకపోతే మెడిసిన్ కానీ లేకపోతే ఇంజనీరింగ్ కానీ లేకపోతే ఒక మంచి IT కంపెనీలో ఉన్నారని మీరు చాలా ప్రౌడ్గా మీరు చెప్పుకోవచ్చు.
దయచేసి మీ ఆలోచన విధానం అలా ఉండండి. అదేవిధంగా నేను యువతకు చెప్తున్నా, దయచేసి మీరు మీ ప్రతి ఊర్లలో ఒకసారి మీ ప్రభుత్వ పాఠశాలను ఒక్కసారి మీరు బ్యాక్ వెళ్ళి ఆలోచించండి. నిజంగా ఇప్పుడు నేను చెప్పింది కరెక్టా కాదా మీరు ఆలోచించండి. లేదు నేను చెప్పింది అవాస్తవం అయితే సంతోషం, పిల్లలందరూ మంచి సెటిల్డ్ ఉన్నారంటే యాజ్ ఎ జర్నలిస్ట్గా I will be very happy. Really hats off to the teachers who ever teaching them, who ever giving good knowledge to the students. But నిజంగా నేను చెప్పింది వాస్తవం అయితే యువత, ముఖ్యంగా యువకులకు చెప్తున్నా, మీరు ఆ స్కూల్స్కి వెళ్ళి స్టాండర్డ్స్ పెంచే విధంగా ఇంకా ఏం చేయాలి, మీరు కూడా వెళ్ళండి. మీకు నాలెడ్జ్ ఉంటే కొంచెం ఉంటే స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, లేకపోతే IT గురించి కానీ, interviews ఎలా ఫేస్ చేయాలి, లేదు నెక్స్ట్ కెరీర్ గైడెన్స్ కూడా ఇవ్వండి. కెరీర్ గైడెన్స్ అంటే 10th తర్వాత ఇంటర్మీడియట్ వాళ్ళ నాలెడ్జ్ లెవెల్ ఏం చేయాలి, ఇంటర్మీడియట్లో ఏ కోర్స్ తీసుకోవాలి, డిగ్రీ ఏం చేయాలి, పీజీలో ఏం చేయాలి, ఇలాంటి విషయాలు చెప్పండి. కానీ క్వశ్చనింగ్ అనేది ఉండాలి. దయచేసి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా, ఎందుకు మళ్ళీ చెప్తున్నాను, 10thలో ఎన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళు ఇంటర్లో ఎందుకు ఫెయిల్ అవుతున్నారు, 5 సబ్జెక్టులకు 3 సబ్జెక్టులు పాస్ అవుతారు. ఈవెన్ నేను అసలు ఇంకా చెప్తున్నాను, 10th class pass అయిన వాళ్ళని మనం ఒక్కసారి సైంటిస్ట్ తీసుకుంటే, ఒక ఐన్స్టీన్ గురించి తీసుకున్నా, లేకపోతే థామస్ ఆల్ఫా ఎడిసన్ గురించి తీసుకున్నా, గ్రాహం బెల్ గురించి తీసుకున్నా, లేదు స్వాతంత్ర ఉద్యమకారుల గురించి, స్వాతంత్ర నాయకుల గురించి తీసుకున్నా, లేదు మన రాష్ట్రపతి, గవర్నర్, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఇలా కలెక్టర్స్, అంటే ఇలా ఎవరి గురించి తీసుకున్నా చాలామందికి చాలా విషయాలపైన అవగాహన లేదు. ఇప్పటికీ అవగాహన రాహిత్యం చాలా ఉంది. దయచేసి మనం ఒక బుక్స్ చదువుతున్నాం, పాస్ అవుతున్నాం అని కూడా కాకుండా నాలెడ్జ్ లెవెల్ వాళ్ళకి బేసిక్స్ చాలా బాగుండాలి, ఫ్యూచర్ బయట ఎలా బతకాలి అవి కూడా తెలవాలి. అది చూడండి. ముఖ్యంగా అయితే ప్రతి ఒక్కరికి నేను మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, 10వ తరగతి ఇప్పుడు ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినా అదే మార్కులు సంపాదించిన ఇప్పటివరకు ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీలు అంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, ప్రస్తుతం వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది ఒక్కటి ఆలోచించండి. ఇది మనం చెప్పడానికి చాలా చిన్న సబ్జెక్ట్ లాగా అనిపిస్తుండొచ్చు, కానీ చాలా చాలా ఇంపార్టెంట్. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Ramakant Reddy, RTQ news.